అందరికీ నమస్కారం అండి. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరాం శ్రీ మాత్రే నమః. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో కుంభరాశి వారికి ఎలా ఉండబోతుంది అనే విషయాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో శనిగ్రహం, గురుగ్రహం, శుక్రగ్రహం ఇలా పలు రకాల గ్రహాల యొక్క ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి కుంభరాశి వారికి. కుంభరాశి వారికి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఆదాయం, ఉద్యోగం, ప్రేమ, ఆరోగ్యం, కుటుంబ జీవితం ఎలా ఉండబోతుందో మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. ముందుగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. రెండు వేల ఇరవై నాలుగు రాబోయే సంవత్సరంలో కుంభరాశి వారికి ఎలా ఉండబోతుందో ఇప్పుడు మనం చూద్దాం. కుంభరాశిని పాలించే గ్రహం శనిదేవుడు. సంవత్సరం ప్రారంభం నుండి చివరి వరకు మీ మొదటి ఇంట్లో ఉంటాడు. ఇది మీకు ప్రతి అంశంలో అనుకూలమైన ఫలితాలను తెస్తుంది. మీరు మీ మాటలలో బలం మరియు మెరుగైన నిర్ణయాత్మక సామర్థ్యాలను కలిగి ఉంటారు. మీరు మీ ఆలోచనలను వ్యక్తపరచడంలో దృఢంగా ఉంటారు మరియు జీవితంలో క్రమశిక్షణకు ప్రాధాన్యత ఇస్తారు. మీరు కష్టపడి పనిచేయడానికి ప్రాధాన్యతనిస్తారు మరియు మీ శ్రద్ధగల ప్రయత్నాలు మీ జీవితంలోని వివిధ రంగాలలో అద్భుతమైన విజయాన్ని అందిస్తాయి. దైవ గురువు అయిన బృహస్పతి మే ఒకటి వరకు మీ మూడవ ఇంట్లో ఉంటారు. మీ ఏడవ, తొమ్మిదవ మరియు పదకొండవ ఇంట్లో సానుకూలంగా ప్రభావితం చేస్తాడు. ఇది పెరిగిన ఆదాయం, సామరస్యపూర్వకమైన వైవాహిక జీవితాన్ని కొనసాగించడానికి ప్రయత్నాలు, వ్యాపార వృద్ధి మరియు మీ వీధి యొక్క మొత్తం మెరుగుదలకు దారి. మీరు స్వచ్ఛంద సేవా కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొంటారు, సమాజానికి సహకరిస్తారు మరియు గౌరవనీయమైన వ్యక్తిగా గౌరవం పొందుతారు. కుంభరాశి వారికి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ప్రకారం సంవత్సరం చివరి వరకు మీ రెండవ మరియు ఎనిమిదవ గృహాలలో వరుసగా రాహువు మరియు కేతువులు ఉనికి కారణంగా మీ ఆరోగ్యంపై శ్రద్ధ వహించాలి. క్రమరహితపు ఆహారపు అలవాట్లు మరియు హఠాత్తుగా మాట్లాడడం వంటి వాటి పట్ల జాగ్రత్తగా ఉండండి. అవి సమస్యలకు దారితీయవచ్చు. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మీకు అన్ని విధాలుగా బాగుంది. కాకపోతే రాహువు కేతువు ప్రభావం వల్ల మీ ఆరోగ్య పరిస్థితులు కొద్దిగా ఇబ్బందిగా ఉంటాయి. అంటే ఏమీ లేదు అండి. మీరు ఆహారాన్ని సమయానికి తినడం వంటివి పాటిస్తూ ఉండండి. అదేవిధంగా ఎవరితో మాట్లాడినా కూడా మీరు జాగ్రత్తగా ఆలోచించి మాట్లాడండి. కుంభరాశి వారికి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో కుటుంబ జీవితం ఎలా ఉండబోతుందో ఇప్పుడు మనం చూద్దాం. కుంభరాశి వారికి ఈ సంవత్సరం మీ కుటుంబ జీవితానికి మంచి ప్రారంభాన్నే తెస్తుంది. శుక్రుడు మరియు బుధుడు మీ నాలుగవ ఇంటిని పూర్తిగా ప్రభావితం చేస్తాయి. ఫలితంగా మీ కుటుంబంలో ఆనందం ఏర్పడుతుంది. మీరు మీ తల్లిదండ్రులతో మంచి సంబంధాలను ఏర్పరచుకుంటారు మరియు నిర్వహిస్తారు. వారు మీ ప్రయత్నాలలో వారి మద్దతును అందిస్తారు. ఏదేమైనప్పటికీ సంవత్సరం పొడవునా రెండవ ఇంట్లో రాహు ఉండటం, ప్రారంభంలో రెండవ ఇంటిని ప్రభావితం చేసే అంగారకుడితో పాటు మీ ప్రసంగంలో చేదు మరియు స్వీయ కేంద్రీకృత వైఖరిని కలిగిస్తుంది. పర్యవసానంగా ఇది మీ కుటుంబ సంబంధాలలో హెచ్చుతగ్గులకు మరియు బంధువులతో సంభావ్య విభేదాలకు దారితీయవచ్చు. మూడవ ఇంట్లో బృహస్పతి ఉనికి మీ తోబుట్టువులతో మీ సంబంధంలో సామరస్యాన్ని నిర్ధారిస్తుంది. ప్రత్యేకించి సంవత్సరం మొదట అర్ధభాగంలో మరియు మే ఒకటి తర్వాత బృహస్పతి మీ నాలుగో ఇంట్లోకి ప్రవేశించినప్పుడు మీ కుటుంబ బంధాలు మరియు ప్రేమ మరింత బలపడతాయి. అక్టోబర్ మరియు డిసెంబర్ మధ్యకాలంలో మీ తండ్రికి ఆరోగ్య సమస్యలు ఎదురుకావచ్చును గమనించడం ముఖ్యం. కాబట్టి అతనిని జాగ్రత్తగా చూసుకోవడం మరియు అవసరమైనప్పుడు అవసరమైన వైద్య చికిత్స తీసుకోవడం చాలా అవసరం. కుంభరాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ప్రకారం శని మీ రాశిలో ఉండగా మీరు దృఢమైన ధోరణులను ప్రదర్శించవచ్చు. అయితే సామరస్యపూర్వకమైన సంబంధాలు మరియు సామరస్యపూర్వక కుటుంబ జీవితాన్ని కొనసాగించడానికి వినయపూర్వకమైన విధానాన్ని అవలంబించడం చాలా ముఖ్యం. ఈ అంశాలపై శ్రద్ధ చూపడం ద్వారా మీరు ఆనందకరమైన జీవితాన్ని అనుభవించవచ్చు. కుంభరాశి వారికి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఆదాయం ఎలా ఉండబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందామండి. కుంభరాశి వారికి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం కుంభరాశి వారికి ఈ సంవత్సరం సానుకూల ఆర్థిక ఫలితాలకు అవకాశం ఉంది. సూర్యుడు మరియు కుజుడు మీ పదకొండవ ఇంట్లో తమను తాము ఉంచుకోవడంతో సంవత్సరం ప్రారంభమవుతుంది. తద్వారా మీ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుస్తుంది. ఇతరులను ఆశ్చర్యపరిచే ధైర్యమైన ఆర్థిక నిర్ణయాలు తీసుకోవాలని ఆశించండి. ఈ కుంభరాశి వారికి మార్చిలో కొన్ని ఆర్థిక అసమతుల్యతలను ప్రవేశపెట్టవచ్చును. బలాన్ని కాపాడుకోవడానికి ఆదాయ మరియు ఖర్చుల వివేకం నిర్వహణ అవసరం. కుంభరాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు నుండి మీరు క్రమంగా అనుకూలమైన ఆర్థిక ఫలితాలను అనుభవిస్తారు. సంవత్సరం చివరి నాటికి ఆర్థిక ఆర్థిక పరిపక్వత మరియు స్థిరత్వంతో ముగుస్తుంది. కుంభరాశి వారికి ఉద్యోగం వృత్తి ఎలా ఉండబోతుందో ఇప్పుడు మనం చూద్దామండి. కుంభరాశి వారికి మీ కెరీర్ పరంగా శనిదేవుడు సంవత్సరం పొడవునా మీ రాశిలో నివసిస్తాడు. మీ మూడవ, ఏడవ మరియు పదవ గృహాలపై తన ప్రభావాన్ని చూపుతుంది. మీ మూడవ ఇంటిపై శని ప్రభావం కారణంగా మీరు చురుకుగా కృషి చేస్తారు. పనిలో ఉన్న మీ సహ ఉద్యోగులు మీకు మద్దతు ఇస్తారు మరియు మీరు కృషిని స్వీకరిస్తారు. మీ పదవ ఇంటితో శని యొక్క కలయిక మీ ప్రయత్నాలకు విజయాన్ని తెస్తుంది. మీరు మీ ఉద్యోగానికి గణనీయమైన సహకారాన్ని అందించడానికి ప్రయత్నిస్తారు మరియు మీ శ్రద్ధతో చేసే ప్రయత్నాలకు తగిన ప్రతిఫలం లభిస్తుంది. మీ వృత్తిలో మీకు అనుకూలంగా ఉంటుంది. అదనంగా ఏడవ ఇంటిపై శని ప్రభావం ఇది దశమి నుండి పదవ ఇల్లు మీరు ఎంచుకున్న రంగంలో కెరీర్ పురోగతిని సులభతరం చేస్తుంది. కుంభరాశి వారికి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఫిబ్రవరి నుండి మార్చి వరకు మీరు మీ పని రంగంలో అధిక బిజీని అనుభవిస్తారు. ఏదేమైనా ఈ కాలం విదేశీ ప్రయాణానికి, పని సంబంధిత అవకాశాల యొక్క బలమైన సూచనలు కూడా కనిపిస్తున్నాయి. జనవరిలో ప్రమోషన్లకు అనుకూలమైన అవకాశాలతో పాటు ఈ సంవత్సరం మీ కెరీర్లో ఆశాజనక విజయాన్ని కలిగి ఉంటుంది.
అదనంగా జూలై మరియు ఆగస్టు మధ్య మీరు మీ పనిలో పురోగతిని మరియు కావలసిన స్థానాన్ని పొందే అవకాశాన్ని ఆశించవచ్చు. ఆగస్టు నుండి అక్టోబర్ వరకు ఉన్న కాలం ఉద్యోగ మార్పులకు బలమైన సంభావ్యతను కలిగి ఉంటుంది. అంతిమంగా సంవత్సరం చివరి నెల మీకు విజయాన్ని తెస్తుంది. కుంభరాశి వారికి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ప్రేమ జీవితం ఎలా ఉండబోతుందో ఇప్పుడు మనం చూద్దామండి. కుంభరాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు మీ ఐదవ ఇంట్లో సూర్యుడు మరియు కుజుడు వంటి మండుతున్న గ్రహాల అంశం కారణంగా సంవత్సర ప్రారంభంలో మీరు కొంత బలహీనతను అనుభవించవచ్చును. ఇది మీ శృంగార సంబంధాలలో భావోద్వేగాలను తీవ్ర తీవ్రతరం చేస్తుంది. ఇది అపార్థాలు మరియు విభేదాలకు దారితీస్తుంది. జనవరి నెలలో శాంతి మరియు సహనాన్ని కాపాడుకోవాల్సి ఉంటుంది. వివాదాలను ప్రారంభించే బదులు ప్రశాంతంగా ఈ కాలాన్ని దాటడానికి ప్రయత్నించండి. ఫిబ్రవరి మరియు మార్చి నెలలో ప్రయోజనకరమైన గ్రహాలు అయిన శుక్రుడు మరియు బుధుడు మీ పదకొండవ ఇంటిపై ఉన్న వారి అంశం ద్వారా మీ ఐదవ ఇంటిని ప్రభావితం చేస్తాయి. ఇది మీ సంబంధాలలో కొనసాగుతున్న సమస్యలను పరిష్కరించడానికి, మీకు మరియు మీ భాగస్వామికి మధ్య ప్రేమను మరింతగా పెంచడానికి అవకాశాలు కనిపిస్తున్నాయి. కుంభరాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు ప్రకారం మీరు ఏడాది పొడవునా మీ సొంత రాశిలో శనిదేవుడు ఉనికిని కలిగి ఉంటాడు. శని కూడా మీ రాశికి అధిపతి కాబట్టి మీరు మీ ఉద్దేశాలలో దృఢంగా ఉంటారు. మీరు ఇష్టపడే వ్యక్తితో మీ సంబంధాన్ని కొనసాగించడానికి మరియు నెరవేర్చడానికి మీరు చురుకుగా ప్రయత్నిస్తారు. వారిని మీ జీవితంలో ఒక భాగం చేయడానికి ప్రయత్నిస్తారు. మీరు వారి కోసం అదనపు మైలు వెళ్తారు మరియు మీకు మద్దతు ఇవ్వడంలో మీ స్నేహితులు కూడా పాత్ర పోషిస్తారు. జూన్ నుండి జూలై వరకు మరియు నవంబర్ నుండి డిసెంబర్ వరకు మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ సమయంలో మీ ప్రేమ సంబంధం గణనీయంగా బలపడుతుంది. ఈ సంవత్సరం మీరు వారికి వివాహం ప్రపోజ్ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. కుంభరాశి వారికి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఆరోగ్యం ఎలా ఉండబోతుందో ఇప్పుడు మనం చూద్దాం. మీ ఆరోగ్యానికి ప్రధానంగా అనుకూలమైన సంవత్సరంగా ఈ సంవత్సరం ఉండబోతుంది. మీ రాశికి అధిపతైన శని మీ రాశిలో ఉంటాడు. అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలకు హామీ ఇస్తాడు. క్రమశిక్షణతో కూడిన జీవనశైలిని కొనసాగించడం మరియు శ్రద్ధగా పనిచేయడం ద్వారా అవసరమైన ప్రయత్నాలు చేయడానికి శనిదేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తాడు. కాబట్టి మీరు మంచి ఆరోగ్య ప్రయోజనాలను అయితే పొందగలుగుతారు. మంచి ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ధ్యానము, యోగా మరియు శారీరక వ్యాయామం వంటి రెగ్యులర్ అభ్యాసాలు చేయడం కూడా అవసరం. ఈ పద్ధతులను అనుసరించడం వల్ల ఏడాది పొడవునా ఆరోగ్యానికి అనుకూలమైన స్థితి లభిస్తుంది. కుంభరాశి వారికి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో రెండవ ఇంట్లో రాహువు మరియు ఎనిమిదవ ఇంట్లో కేతువు అనుకూలంగా లేడు కాబట్టి మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించడం ముఖ్యం. సరికాని మరియు పాత ఆహారం తీసుకోవడం వల్ల ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయి. ఎనిమిదవ ఇంట్లో కేతువు ఉండటం వల్ల మూల వ్యాధులు మరియు ఆసన వ్యాధులు వచ్చే ప్రమాదము ఉంది. అదనంగా రక్త సంబంధిత ఇన్ఫెక్షన్లు ఎదుర్కొనే అవకాశము ఉంది. ఈ సమస్యలు నివారించడానికి విరామాలలో క్రమం తప్పకుండా శారీరక పరీక్షలు చేయించుకోవడం అనేది మంచిది. కుంభరాశి వారికి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో పరిహారం వచ్చి శని బీజ మంత్రాన్ని జపించేటప్పుడు సరైన కర్మలను నిర్వహించడం మంచిది. మీరు గణేశునికి దూర్వగడ్డిని సమర్పించి గణపతి అథర్వ శీర్షాన్ని పఠించాలి.
మంగళవారాలలో దేవాలయంలో త్రిభుజాకార రెండు వైపులా జెండాను ఎగరవేయాలని నిర్ధారించుకోండి. స్నానం చేయడానికి లోబన్, ఎర్రచందనం, దేవదారు, ఇతర పవిత్రమైన పదార్థాలతో నీటిని కలపాలని గుర్తుంచుకోండి. ధన్యవాదాలండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.